యూరప్ ఖండంలో అత్యంత ఎత్తైన శిఖరం మౌంట్ ఎల్బ్రూస్ 18,150 అడుగుల పర్వతాన్ని అధిరోహించిన పెద్దపల్లి జిల్లాకు చెందిన తండ్రి కొడుకులు వివేకానందరెడ్డి, అతని తండ్రి మైపాల్ రెడ్డిలను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అభినందించారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తండ్రి కొడుకులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, సెంటనరీ కాలనీకి చెందిన లెంకల మహిపాల్ రెడ్డి ఒక మాజీ సైనికుడు, International mountaineer, Guinness World Record holder. ఇప్పటికే దాదాపు 12 పర్వతాలను కూడా అధిరోహించిన లెంకల మహిపాల్ రెడ్డి తన కొడుకును కూడా పర్వతారోహకుడిని చేయాలని ఉద్దేశంతో గత సంవత్సరం పర్వతాన్ని అధిరోహించేలా శిక్షణను ఇవ్వడం జరిగింది. అత్యంత ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ మాస్టర్ వివేకానందరెడ్డి ఎంతో ధైర్య సాహసాలతో పర్వతాన్ని అధిరోహించి పర్వతంపై "సే నో టు డ్రగ్స్" అనే బ్యానర్ని ఆవిష్కరించడం జరిగింది.